Welcome to studiontelugu. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మహిళా టూకే రన్ను కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ జెండా ఊపి ప్రారంభించారు.
కాకినాడ నగరంలో మహిళా దినోత్సవం పురస్కరించుకుని టూకే రన్ను కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ ప్రారంభించారు. శుక్రవారం కాకినాడ భానుగుడి సెంటర్ నుండి ర్యాలీని నాగమల్లి తోట అల్లూరి సీతారామరాజు విగ్రహం వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర హోంమంత్రి వి అనిత, రాష్ట్ర D G P Harish Kumar Gupta, Eluru range I G P Ashok Kumar వారి ఆదేశములతో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఒకటో తేదీ నుండి కాకినాడ జిల్లా వ్యాప్తంగా నిర్వహించడం జరిగిందన్నారు. మహిళలు అన్ని రంగాల్లోనూ రాణించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ శాఖ పీడీ విజయకుమారి, అదనపు S P A R I Srinivasarao, Kakinada D S I P Manish Devaraj Patil, A R D S P Srihari, trainee D S P Kumari Jeevana తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాను. మనకి మహిళ ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది జరిపించుకోవడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు కూడా మహిళా దినోత్సవంగా ప్రతిరోజు కార్యక్రమాలు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఒకటో తేదీని మనం అందరము మన ఎస్పీ గారి సహకారంతో, పోలీసు వారి సహకారంతో మనం ర్యాలీ చేసుకోవడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా మన ఎస్పీ సార్, డిఎస్పీ సార్ సహకారంతో మనం ఈ టూ కే రన్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఈ టూ కే రన్ లో పార్టిసిపేట్ చేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా, అలాగే శామ్ శాప్ కాలేజీ స్టూడెంట్స్ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే డిఆర్డిఏ నుంచి వచ్చిన వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మెప్మా నుంచి వచ్చిన వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రెస్ వారికి, మీడియా వారికి అందరికీ కూడా మా ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు ఎనిమిదో తేదీని మన మున్సిపల్ స్మార్ట్ సిటీలో మీటింగ్ అన్నది ఉంది. అదే లాస్ట్ ప్రోగ్రాము కాబట్టి మీరందరూ కూడా అక్కడికి కూడా వచ్చి ఆ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ఫుల్ చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
భాగంగా మార్చ్ ఫస్ట్ నుంచి మార్చ్ ఎయిత్ దాకా ఉమెన్ ఎంపవర్మెంట్ వీక్ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా వేరియస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ షెడ్యూల్లో భాగంగా ఇవాళ టూ కే రన్ ప్లాన్ చేయడం జరిగింది. దీనిలో various colleges students and other women పాల్గొంటున్నారు. ఈరోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఒక టూ కిలోమీటర్స్ ఇప్పుడు ఇక్కడ రన్ పెట్టడం జరిగింది. రేపు ఈ ప్రోగ్రామ్స్ అన్ని కంక్లూడ్ అవుతాయి. రేపు there is a big program regarding women empowerment in collectorate where all departments will participate.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ముందు రోజుగా మనం ర్యాలీ చేసుకుంటున్నాము. ఈ ర్యాలీకి హాజరైన మెప్మా సంబంధించిన ఆర్పీలకి, మా సిఓలకి, మా సీఎంఎం గారికి, తర్వాత ఇంకా ఇతర ఎస్హెచ్ మెంబర్స్ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రోజు ముఖ్యంగా మనం ఒక ఐదు విషయాల మీద చాలా పోరాటం చేస్తున్నాము. బేటీ బచావో బేటీ పడావో, బాల్య వివాహాలు నిర్మూలన చేయాలి, మద్యపాన నిషేధం చేయాలి అన్న నినాదాలతో ఈరోజు ముఖ్యంగా మనం ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్న మా సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదే అదే విధంగా ఇతర డిపార్ట్మెంట్లో నుంచి వచ్చిన ఐసిడిఎస్ నుంచి, మహిళా పోలీసు నుంచి వచ్చిన, సచివాలయాల నుంచి వచ్చిన అందరికీ కూడా మెప్మా తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇదే విధంగా రేపు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఎనిమిదో తారీఖున స్మార్ట్ సిటీ మీటింగ్ హాల్లో జరగబోయే పెద్ద సభకు అందరూ హాజరయ్యి తమ తమ ఉత్పత్తులు ప్రదర్శన చేసుకోవాల్సిందిగాను, తర్వాత మెప్మా తరఫున అంతర్జాతీయంగా ఓఎన్డిసి నుంచి మనకి ఒక అంతర్జాతీయ గుర్తింపు రావడం జరిగింది. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో మా ఎండి మెప్మా గారు మా అందరి తరఫున కూడా ఒక ఘనత సాధించారు. దానికి సంబంధించి మా అందరి తరఫున కూడా జై జై తెలుపుతూ, మా ఎండి మెప్మా గారికి జై జై తెలుపుతూ, ఈ అంతటికీ కృషి చేసిన మా మహిళా సంఘ సభ్యులందరికీ కూడా, మా స్టాఫ్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఆన్లైన్ విధానంగా మనం వావ్ జర్నీ ద్వారా ఇంకా ఎక్కువ ఉత్పత్తులను మనం అమ్ముకోవాల్సిందిగాను, దాని ద్వారా మన ఎవరైతే దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు వచ్చే విధంగా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, తర్వాత నాట్స్ లోను మా పిల్లలు చాలా మంది ట్రైనింగ్ అవుతున్నారు. రేపు నుంచి వాళ్ళ వాళ్ళు ఆన్లైన్ ట్రైనింగ్ కూడా పొందుతారు. తద్వారా వాళ్ళకి ఉద్యోగాలు కూడా వస్తాయి, వాళ్ళకి స్టైఫండ్ కూడా వస్తుంది, ఇస్తారు. సో ఇవన్నీ ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా మెప్మా నుంచి జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకుని అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.